హలో గైస్, మీరు చూస్తున్నారు RK explore Telugu channel. ఈ వీడియోలో మనం ఏం తెలుసుకోబోతున్నామంటే, మన వెహికల్ మన ఇంటి దగ్గరే మనం మైలేజ్ అనేది డ్రాప్ అయిపోయి ఉంటే మన ఇంటి దగ్గరే మన ఒక్క స్క్రూ డ్రైవర్తో దాన్ని అయితే మనం ఎలాగ ఇప్పుడైతే మైలేజ్ సెట్టింగ్స్ అని ఎలా సెట్ చేయాలనేసి చెప్పబోతున్నాను. లాస్ట్ వరకు చూడండి, రూపాయి ఖర్చు అయితే లేదు. మనమే ఇంటి దగ్గర వెహికల్తో స్క్రూ డ్రైవర్తో దాంట్లో ఉన్న టూల్స్తోనే మనమైతే ఇప్పుడైతే మైలేజ్ని సెట్టింగ్స్ అయితే చేయొచ్చు. ఇప్పుడు చాలామంది అయితే మైలేజ్ అనేది కొంతకాలం బాగొచ్చి తర్వాత ఒకేసారి మైలేజ్ డ్రాప్ అయిపోయి ఉంటే మనం చూసుకోవాల్సిన పార్ట్స్ అవి. మొదటగా మనం చూసుకోవాల్సింది ఎయిర్ ఫిల్టర్ అని చూసుకోవాలి. ఎయిర్ ఫిల్టర్ బాక్స్లో నుంచి ఎయిర్ అనేది ఎయిర్ ఫిల్టర్ నుంచి ఇంజన్కి అనేది కార్బోరేటర్కి కానీ సప్లై అనేది కరెక్ట్గా అవుతుందా లేదా అనేసి చెక్ చేసుకోవాలి. ఇప్పుడైతే మన ఇంటి దగ్గరే మనం మైలేజ్ సెట్టింగ్స్ అని ఎలాగ చేసుకోవాలనేసి చెప్పబోతున్నాను. కొత్తగా ఎవరన్నా చూస్తుంటే RK explore Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి చూడండి. లాంగ్ వీడియోస్ అయితే చాలా ఉన్నాయి. మన వెహికల్కి ఎలాంటి ప్రాబ్లం వచ్చినా ఈ వెహికల్కి ఎయిర్ ఫిల్టర్ అనేది అడ్డం వస్తుంది. కార్బోరేటర్ సెట్టింగ్స్ అయితే చేయాలి మనము. కార్బోరేటర్కి ఎలాగ సెట్టింగ్స్ చేసుకోవాలి, మైలేజ్ టిప్స్ ఇప్పుడైతే నేను చెప్పబోతున్నాను. కొత్తగా ఎవరన్నా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, మరీ మరీ చెప్తున్నాను. ఈ వెహికల్కి అయితే కార్బోరేటర్ అయితే అడ్జస్ట్మెంట్ చేయాలి అంటే ఎయిర్ ఫిల్టర్ బాక్స్ని అయితే ఓపెన్ చేయాలి. ప్రతి ఒక్క వెహికల్కి ఇక్కడ కార్బోరేటర్ ఉన్న వాళ్ళకి ఇక్కడ ఒక బోల్ట్ అనేసి ఉంటుంది. ఆ బోల్ట్ని ఏమిటి మనము రేజింగ్ అడ్జస్ట్మెంట్ తర్వాత రేజింగ్ ఎక్కువ తక్కువ చేయొచ్చు. ఈ బోల్ట్ని వెహికల్ స్టార్ట్ చేసిన వెంటనే మనము రేజింగ్ని ఒక 40 కిలోమీటర్ స్పీడ్లో హై రేంజ్లో రేజింగ్ అయితే పెట్టాలి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, నేను చూపిస్తున్న వేలు దగ్గర చూడండి, మీ వెహికల్ కూడా ఇలాంటి దగ్గర ఇలాంటి స్క్రూ అనేసి ఉంటుంది. ఈ స్క్రూని మనము స్క్రూ డ్రైవర్తో ఈ విధంగా రైజింగ్ అని అడ్జస్ట్మెంట్ అనేది ఒక 40 స్పీడ్లో పోయినంత రైజింగ్ అని అయితే పెట్టాలి. స్టార్ట్ చేసి ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను చూడండి, ఒక 40 పోయే స్పీడ్లో రేసింగ్ అనేది ఉండాలి. ఇలాగ రేసింగ్ పెట్టినాక లెఫ్ట్ సైడ్ అయితే ఆ స్క్రూ అనేది ఉంటుంది. మీ వెహికల్కి మీరు ఇంటి దగ్గర అయితే మార్చుకోవచ్చు, చూడొచ్చు. ఈ విధంగా సెట్టింగ్స్ అనేవి చేసుకోవచ్చు. ఇంకా రైట్ సైడ్కి ఇప్పుడు 40 స్పీడ్లో రైజింగ్ పెట్టి రైట్ సైడ్ దగ్గర ఇలాంటి స్క్రూ అనేసి ఉంటుంది.
పోవాలి.
ఈ స్క్రూని మనము రేసింగ్ అయ్యే దగ్గర అడ్జస్ట్మెంట్ అనేది చేయాలి. మనము ఇలాగ అడ్జస్ట్మెంట్ చేస్తే ఏమవుతుందంటే కార్బోరేటర్ కొత్తగా వెహికల్ మనము తీసుకున్నప్పుడు ఎలాగ సెట్టింగ్స్ అనేవి ఉంటాయో అలాగే సెట్టింగ్ అయితే ఇప్పుడైతే మనమైతే చేయబోతున్నాము. ఇలాగ రేసింగ్ ఓవర్ అవుతుంది చూడండి, 40 స్పీడ్ మామూలుగా అయితే లో లెవెల్ లేకపోయినప్పుడు అయితే దాన్ని అయితే ఇంకా లూజ్ చేయాలి.
ఈ విధంగా ఫుల్ లూజ్ అంటే రేజింగ్ అవుతుంటుంది కదా, ఇప్పుడు 40 స్పీడ్లో మనమైతే రేజింగ్ చేసాం కదా, ఆ రేజింగు ఈ హెయిర్ స్క్రూని అయితే మనము ఈ విధంగా చేసినప్పుడు రేజింగ్ అనేది మామూలుగా అదిగనే రేజింగ్ అయ్యేలాగా పెట్టాలి. అలా స్క్రూ అనేది లూజ్ చేసినప్పుడు అది రేజింగ్ అనేది ఇంకా ఓవర్ అవుతుంది. రెండు మనకి ఈక్వల్ రేజింగ్ అనేది రావాలి. ఈక్వల్ రేజింగ్ వచ్చినప్పుడు మామూలుగా మనం అప్పుడే రేజింగ్ని ఈ లెఫ్ట్ సైడ్ స్క్రూని మనం రేజింగ్ చేసాం కదా, ఆ రేజింగ్ చేసినప్పుడు నార్మల్ స్టేజ్కి అయితే వస్తుంది. ఆ విధంగా మన కార్బోరేటర్ని సెట్టింగ్స్ అయితే చేస్తే మీకు 100కి 100% కొత్త వెహికల్ ఉన్న నార్మల్ స్టేజ్కి అయితే వస్తుంది, తర్వాత ఆ రేజింగ్ రెండు ఈక్వల్ అయినప్పుడు ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఉన్న దానిని అయితే మన స్క్రూని నార్మల్ స్టేజ్లోకి మళ్ళీ దాన్ని అయితే లూజ్ చేసుకోవాలి.
మైలేజ్ మీకైతే వస్తుంది.
నార్మల్గా వెహికల్ స్మూత్ ఎలాగ వస్తుందో నార్మల్ అడ్జస్ట్మెంట్ రేజింగ్ అయితే చేస్తే సరిపోతుంది. లెఫ్ట్ సైడ్ స్క్రూని అయితే అడ్జస్ట్మెంట్ అప్పుడే చెప్పాను కదా, 40 కిలోమీటర్ స్పీడ్తో ఓవర్ రేజింగ్ అయినప్పుడు రెండు స్క్రూలు అడ్జస్ట్మెంట్ చేయనప్పుడు ఒకే ఈక్వల్ రేజింగ్ ఉన్నప్పుడు తర్వాత లెఫ్ట్ సైడ్ వచ్చి నార్మల్ స్టేజ్కి చేయాలి. ఈ విధంగా చేస్తే మన vehicle normal new vehicle carburetting setting అయితే వస్తుంది. మనకు మైలేజ్ అనేది 100కి 100% అనేది పెరుగుతుంది. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ అని చాలాసార్లు చెప్తున్నాను, సబ్స్క్రైబ్ అయితే చేసి చూడండి. ఇలాంటి వీడియోస్ కోసం మన RK EXPLORE TELUGU ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఇలాంటి వీడియోస్ ఇంకా చేస్తాను, మీరు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తే. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్.